హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Welcome to my YouTube channel Karma Viparyasa. I'm doctor Bhargav Devana. So ఈరోజు టాపిక్ ఏంటంటే ప్రేమికులు ప్రేమికులు విడిపోతూ ఉంటారు. మరి అసలు ఈ ప్రేమికులు ఎందుకు విడిపోతూ ఉంటారు అనేది చూద్దాం. మరి ఈ ప్రేమికులు విడిపోవడంలో ఎన్నో రకాల కారణాలు అనేటివి ఉంటాయి. మరి అవన్నీ ఈరోజు చెక్ చేద్దాం. దానికంటే ముందు ఇదిగోండి, ఇది ఇది మాల నా దగ్గర ఉందండి. ఇది ముత్యాల మాల అన్నమాట. సో ఎవరికైనా కావాలంటే నా నంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నా number nine triple six double one double two nine one. So ఆ నంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఇది మీకు నేను సేల్ చేస్తాను. ఇది యాక్చువల్లీ కామాఖ్య నుంచి తెచ్చాను. ఫోర్ are five pieces ఉండి అన్ని సేల్ చేసాను, ఇది ఒకటి మిగిలింది. సో కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే చేయండి. దీనికి పూజలు కూడా అయినాయి ఎండోయ్, రాజ్యశ్యామల, ధూమావతి, తారా, చిన్నమస్తా ఈ పూజలు కూడా అయ్యాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే భక్తులు దయచేసి నా number nine triple six double one double two nine one ఈ నంబర్కు మెసేజ్ చేయండి. నేను మీకు ఈ ముత్యాల దండని పంపిస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు టాపిక్, ప్రేమికులు ఎందుకు విడిపోతూ ఉంటారు? నంబర్ వన్ కారణం కుజదోషం. నంబర్ టూ రాశి కూటమిలు కలవకపోవడము. నంబర్ త్రీ నక్షత్రాలు కలవకపోవడము. నంబర్ ఫోర్ శుక్రదోషం. నంబర్ ఫైవ్ గురుదోషం. ఇవి ముఖ్యంగా ప్రేమికులు విడిపోవడానికి అత్యంత మూల కారణాలు అంటే ఫౌండేషన్స్, ఇవే పునాదులు అనమాట. అంటే మరి అడగచ్చు మీరు, ఏంటండి మరి ప్రేమించుకునేటప్పుడు ఇవన్నీ చూసి ప్రేమించుకోవాలా, రాసులు చూసి ప్రేమించుకోవాలా, నక్షత్రాలు చూసి ప్రేమించుకోవాలి? ప్రేమించుకోవద్దండి. ఎవరు ప్రేమించుకోమన్నారు? కానీ శాస్త్రం అనేది ఒకటి ఉంది, జ్యోతిష్యం అనేది ఒకటి ఉంది. ఇది తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. చట్టం తన పని తాను ఎలా చేసుకుంటుందో, ఇది లోపల లోపల మీరు శాస్త్రాన్ని చూసినా చూడకున్నా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మాట్లాడదాం. కుజదోషం. కుజదోషం ఉంటే కుజదోషం వాళ్ళనే పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది చూడండి, ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, పట్టుమని ఆరు నెలలు ఉండదు, విడిపోతారు. ఎందుకు అంత ప్రేమించుకోరు, అంత విడిపోవాల్సిన అవసరం ఏముంది? That is the power of కుజదోషం. చాలామంది నమ్మరు, ఏంటో వాళ్ళ మధ్య మనస్పర్ధ, వాళ్ళ మధ్య మనస్పర్ధలు క్రియేట్ చేసేదే కుజదోషం. ఎందుకు? కుజుడు అనేవాడు హయ్యర్ ఎండ్ ఎనర్జీ ఉన్నవాడు. మీరంతా హయ్యర్ ఎండ్ ఎనర్జీ ఉన్న వాళ్ళని తట్టుకోవాలంటే అంత హయ్యర్ ఎండ్ ఎనర్జీనే చూసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అలాగే ఎనర్జీ చూసుకోలేదో అప్పుడు ఏమవుతుంది? కేల్కతం అవుతుంది. ఇది number one reason. Number two reason ఏంటి అంటే రాశి కూటమి. ఈ రాశి కూటమి వల్ల ఏమవుతుంది చూడండి, షష్టాష్టకలని వినే ఉంటారు. అంటే అమ్మాయి జాతకం, అమ్మాయి జాతకంలో ఆరవ స్థానం, అమ్మాయి జాతకంలో చంద్రుడి యొక్క పొజిషన్ నుంచి అబ్బాయి జాతకంలో చంద్రుడి యొక్క పొజిషన్ని మనము క్యాలిక్యులేట్ చేసినప్పుడు six eight twelve one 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 twelve nine five ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దుఃఖము అని ఉంటుంది. సో కాబట్టి ఇవి ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నక్షత్రాలు ఎప్పుడు కానీ పడని రాసులు, పడని నక్షత్రాలకు వివాహం చేయనే కూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నక్షత్రాల్లో చిత్తా, మృగశిర, ధనిష్ట నక్షత్రాలు ఉంటాయి. ఈ చిత్తా, మృగశిర, ధనిష్ట నక్షత్రాలకు మళ్ళీ అవి చిత్తా, మృగశిర, ధనిష్ట నక్షత్రాలు వివాహం చేయకూడదని శాస్త్రంలో క్లియర్గా ఉంటుంది. వాటికి సంబంధించిన శాంతి పరిహారాలు చేసుకొని ముందరికి వెళ్ళాలి. ఇక తర్వాత వచ్చేసి మీరు ఎంటైర్ జాతకంలో ఇక తర్వాత యోని కూటమంట, వర్షకూటమంట అవన్నీ ఉంటాయి. అవి తర్వాత.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చూడాల్సి ఉంటుంది. తర్వాత శుక్రదోషం. అబ్బాయి జాతకంలో శుక్రుడు ఇంప్రాపర్గా ఉన్నాడు, శుక్రుడు రాహుతోటి కలిసి ఉన్నాడు, శుక్రుడు పరమ నీచపడిపోయినాడు, శుక్రుడు కేతువుతోటి ఉన్నాడు అంటే మటుకు వీళ్ళ ఖచ్చితంగా అంటే ఒక ఎంగేజ్మెంట్ అయినా కాన్సి క్యాన్ ఒక ఎంగేజ్మెంట్ అయ్యి కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఒక్కొక్కసారి వీళ్ళకు రాహుతోటి కూడినప్పుడు మల్టిపుల్ వివాహాలు కూడా వీళ్ళకు ఉంటాయి. కాబట్టి శుక్రదోషం లేకుండా చూసుకోండి, శుక్ర అస్తంగత్వం లేకుండా చూసుకోవాలి. శుక్ర అస్తంగత్వం ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కంప్లీట్గా కణముల సంఖ్య, వీర్య కణముల సంఖ్య అనేది మగవాడికి పూర్తిగా పడిపోతుంది. దీనికి మొదటి కారణం శుక్రుడు అస్తంగతం అయిపోవడము, సూర్యునికి దగ్గరగా ఉన్నప్పుడు అస్తంగతం అవ్వడం వల్ల. సో ఇలా ఉండడం వల్ల మగవాడికి శుక్రుడు అస్తంగత దోషం అవ్వడం వల్ల వీర్య కణాల సంఖ్య కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రదోషం లేకుండా చూసుకోండి. తర్వాత గురుదోషం. గురుదోషం ఉన్నప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలకు గురుదోషం అంటే భర్తకు సంబంధించినది ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ అయ్యే తీరుతుంది అన్నది. అది పెళ్ళి కా పెళ్ళి అయిన తర్వాత పక్కాగా మీది ఎక్కడో చోట బ్యాడ్ ఎఫెక్ట్ పడి తీరుతుంది అనేదే అర్థము. ఎందుకంటే అమ్మాయి జాతకంలో గురువు అనేవాడు భర్తను రిప్రజెంట్ చేస్తాడు, అమ్మాయి జాతకంలో శుక్రుడు అనేది పెళ్లి కూతుర్ని రిప్రజెంట్ చేస్తుంది అనమాట. అబ్బాయి జాతకంలో శుక్రుడు అనేవాడు అమ్మాయిని రిప్రజెంట్ చేస్తాడు, అమ్మాయి జాతకంలో గురువు అనేవాడు అబ్బాయిని రిప్రజెంట్ చేస్తాడు. కాబట్టి ఇవన్నీ చూసుకోవాలి. భాగ్యస్థానం కూడా చూసుకోవాలి. మీరు ఎంతున్న సౌభాగ్యం అనేది ఒకటి ఉంటుంది కదండి, కాబట్టి ఆ భాగ్యం అనేది ఎలా ఉంది అనేది చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఎక్కడైనా చిన్న చిన్న ఎర్రర్స్ ఉంటే శాంతి పరిహారాలు చేసుకొని మీరు ముందరికి వెళ్ళాలి తప్పితే ఊరికే మేము ప్రేమించుకున్నాం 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 విడిపోయినాం ప్రేమించుకున్నాం విడిపోయినామంటే ఇంకా విడిపోక ఎట్లుంటావమ్మా? అందులో అన్ని తప్పులు పెట్టుకుంటే విడిపోకుండా ఎట్లుంటావు? అన్ని లోపాలు ఉన్నాయి జాతకంలో. జాతకాలు నమ్మే వాళ్ళకి చెబుతున్నాను, నమ్మనోళ్ళు మీ ఇష్టం అండి, నేనేం బలవంత పెట్టట్లేదు నమ్మండి అని చెప్పేసి. సో కాబట్టి ఎప్పుడైనా కానీ అసలు మీకు ఒకటి తెలుసా అండి, ప్రేమికులు కొన్నిసార్లు ఎట్లా అంటే వాళ్ళు ఈ కలర్స్ ఇంపాక్ట్ కూడా చాలా ఉంటుందండి. అదంతా ముందు ముందు ఒక వీడియో చేద్దాము. సో ఇలా అండి. సో కాబట్టి మీరు ఎవరైనా జాతకాల పట్ల నమ్మి ఇట్లాంటివి చేసేప్పుడు ఉంటే దయచేసి శాంతి పరిహారాలు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి టాపిక్. సో కాబట్టి ఎవరైనా కానీ ప్రేమించుకున్న తర్వాత ఇట్లాంటి విడిపోతాము, ఇట్లాంటివి ఎవరైనా మీ మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కొట్లాడతారు, ఇట్లా సిచ్యువేషన్స్ మీకు కనబడతా ఉంటే దయచేసి ఏదైనా శాంతి పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై మా కామాఖ్య.